Funds మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎద్దులు బాగున్నాయి ఇవి. చూద్దాం, రేట్ అడుగుదాం ఏమన్నా మరి. ఏమున్నాయి రేట్ ఇవి? లక్ష యాభై. ఏ ఊరు మనది? అప్పంపల్లి. ఇప్పుడు కౌకుంట్ల మండల, కౌకుంట్ల మండల్, అప్పంపల్లి, మహబూబ్ నగర్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా? లక్ష ఇరవై ఐదు వేలు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్ మళ్ళా ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా. పేరేం పేరు? మైపాల్ రెడ్డి. మైపాల్, ఓకే. నెంబర్ చెప్పు ఒకసారి. Nine six zero three nine zero seven one double double zero. ఇట్లా మలుపు, ఇట్లా మలుపు. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే అప్పంపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఈ మైపాల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.